ఎండాకాలం రాలేదు కానీ ఎండలు మాత్రం మండిపోతున్నాయండి. వడదెబ్బ, తల అంతా హీట్గా ఉండడము, కళ్ళు తిరగడం ఇలాంటివి ఉంటాయి కదా. అలాంటప్పుడు బాడీ వేడి చేసినప్పుడు ఇలా సుగంధి కటోర అంటారు కదండి, కటోరని తెచ్చి నానపెట్టుకోవాలి. అలాగే సబ్జా గింజలు కానీ చియా సీడ్స్ కానీ తీసుకోవాలి. సబ్జా గింజలు నానపెట్టేసుకొని ఒక 2-3 అవర్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత coconut water తెచ్చేసుకోవాలి. నేను కోకోనట్ తీసుకొని మన వాటర్ అంతా తీసేసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. 4 అవర్స్ 3 అవర్స్ తర్వాత చూసారు కదా, ఇలాగ జల్లీలా ఫామ్ అవుతుంది. సబ్జా కూడా బాగా నానిపోతుంది. ఆ తర్వాత మన జల్లీలా ఫామ్ అయిన దాన్ని కటోరాని సబ్జాని ఇందులో మిక్స్ చేసేసుకొని coconut water వేసుకొని కొంచెం పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోండి, కొంచెం టేస్ట్గా ఉంటుంది. అలాగే మనకి chat masala వస్తుంది కదండి, ఫ్రూట్ chat masala తీసుకోండి, టేస్ట్ అదిరిపోయిద్దండి. ఒకసారి ఫ్రూట్ chat masala కూడా ఇందులో మిక్స్ చేసేసుకొని కలిపేసి తాగేస్తే బాడీలో వేడి అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. అసలు మనకి ఒంట్లో వేడి బాగా ఎక్కువైపోద్ది కదా ఎండాకాలము, అలాంటప్పుడు ఇలాంటి జ్యూస్ని తాగి చూడండి, చాలా మనకి బెనిఫిట్ ఉంది. నచ్చితే లైక్ చేయండి.